హాయ్ అండి, welcome back to our channel Satyamahalakshmi Vloges. ఇవాళ అయితే లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. వెడ్డింగ్ సీజన్ కదా, పట్టు శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి. అలాగే వర్క్ బ్లౌజ్ ఉన్న శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా వర్క్ బ్లౌజ్ శారీస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా బాగున్నాయి, లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. ఇవే కాదండి, ముందున్న వీడియోలో అయితే కనుక ఇంకా వెరైటీ మోడల్స్ అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, ఆఫర్లు అయితే ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు.
ఏం శారీస్ మేడం?
బ్రాసో వస్తుంది మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ లుక్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్
స్టోన్ వర్క్ వచ్చింది బార్డర్కి.
స్టోన్ వర్క్ కాంట్రాస్ట్ ఏం బ్లౌజ్ వస్తుంది మేడం.
ఎంత madam cost?
Madam twelve hundred పడుతుంది మేడం. ఇది వచ్చి మీకు సెవెంటీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే,
కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ పడుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ది నైన్ హండ్రెడ్ పడుతుంది.
వీటిలో కలర్స్ వీటిలో కలర్స్
కలర్స్ ఇది కూడా చూడండి.
జార్జెట్ శారీనా?
ఆ,
శారీ అంతా ఇలా వచ్చింది.
ఇది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే
కాస్ట్
ఓకే, బ్లౌజ్కి ఏమో వర్క్ వచ్చింది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కాంట్రాస్ట్.
ఏం శారీ?
ఇది కూడా జా క్రేప్లో వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది.
పళ్ళు, ఇది పళ్ళు,
బ్లౌజ్ ఇలా వచ్చిందా?
బ్లౌజ్ ఇది. దీనికి కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే ఓకే, కాస్ట్ ఎంత?
కాస్ట్ చూపిస్తా.
ఓకే, ప్రింటెడ్ వచ్చిందా శారీకి?
ప్రింటెడ్ శారీ. ఇది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Blouse contrast
ఎంత cost? Okay,
satin
satin. Okay,
contrast blouse. Cost ఇది.
six hundred ninety nine. Okay,
ఇది పళ్ళు.
ఇదేం శారీ?
ఇది సాటిన్ శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. పళ్ళు ఇది
కాస్ట్ ఎంత పడుతుంది?
బ్లౌజ్
వర్క్ వచ్చింది.
బెనారస్ రా సిల్క్ వస్తుంది మేడం, రా సిల్క్ వస్తుంది.
ఓకే.
మేము వీడియో కాల్ చేస్తున్నాం, వీడియో ఆన్ చేయండి అమ్మాయి.
శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి మీకు పైథానీ డిజైన్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి మీకు పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
పళ్ళు. హ్మ్. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చిందా?
బ్లౌజ్ ఏమో మీకు ఇది బుటీస్ వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది.
బుటీస్ వచ్చింది. ఓకే. ఎంత?
Four thousand two six పడుతుంది.
four థౌజండ్ది. okay. వీటిలో కలర్స్. ఓకే.
వీటిలో కలర్ కాంబినేషన్ ఓకేనా? ఖాదీ జార్జెట్ వస్తుంది.
పిన్ని ఇగో ఇవి తీసుకుంది.
All over silver plus copper కలిసి వస్తుంది మేడం డిజైన్.
ఆ?
హ్మ్.
పళ్ళు,
ఆ.
బ్లౌజ్,
బార్డర్ వచ్చింది.
ఇదిగో పిన్ని, మీ
బ్లౌజ్ హ్యాండ్స్
ప్లెయిన్ వచ్చింది.
ఇద్దరు, నువ్వు పిన్ని ఏది తీసుకుంటే అది తీసుకుంటే
బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
పని అయితే మీ ఇద్దరికి ఇది తీసుకుంటా.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది టూ సిక్స్టీ సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే. ఇవన్నీ కలర్స్. ఓకే.
సేమ్ అందులోనే కలర్ కాంబినేషన్స్, కలర్స్ చూడండి మేడం. కలర్ కాంబినేషన్ కూడా ఉల్లిపట్టు కలర్కి గ్రీన్ వస్తుంది, ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది.
ఓకే. పళ్ళు.
ఇది కావాలి.
ఇదిగోండి మేడం, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మేడం. బుటా ప్లస్ మీకు ఇలా
హ్మ్.
పళ్ళు,
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ బార్డర్ ప్లస్ మీకు ఇలా వస్తుంది.
ఓకే.
త్రీది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
బ్లౌజ్ అంటే ఒకసారి చూపించండి.
ఓకే. మరి నాకు చూడమ్మా.
ఒక్క నిమిషం కొంచెం వస్తుంది మేడం.
సాఫ్ట్ పట్టు. ఓకే.
ఇంతకుముందు కూడా మనం చూపించాం.
మరి ఇంకేం కావాలి?
కలర్ కాంబినేషన్ వచ్చేసి బాగుంటుంది. ఇదిగోండి
మరి పిన్ని అయ్యే తీసుకుంది.
పళ్ళు, శారీ,
మరి
బ్లౌజ్ జకాట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే. హ్మ్.
దీని కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్ది సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే.
ఆఫర్ లైన్స్ మారుతాయి. వీటిలో కలర్స్ వచ్చేసి ఇవిగోండి మేడం. ఈ రోజు వచ్చిన స్టాకే చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మేడం. సాఫ్ట్ పట్టులోనే సిల్వర్ కాంబినేషన్ ప్లస్ గ్రీన్కి ఆరెంజ్ వచ్చింది.
హ్మ్.
ఆరెంజ్ కూడా కాదు, టమాటా రెడ్ వస్తుంది.
గ్రీన్ వచ్చింది శారీ అంతా. హ్మ్.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఇదిగోండి టమాటా రెడ్ వస్తుంది. బ్లౌజ్
బ్లౌజ్ రెడ్ వచ్చింది. ఓకే.
పదిహేడు పదమూడుది పన్నెండు వందలు పడుతుంది.
ఓకే.
పదిహేడు వందలది
టూలో వచ్చినాయి కదా.
టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది, సాఫ్ట్ పట్టుకి టిష్యూ మిక్స్ అవుతుంది.
ఓకే.
ఇవి కూడా మెత్తగా ఉంటాయి.
చెక్స్లో వస్తాయి అనమాట. పళ్ళు,
హ్మ్.
బ్లౌజు,
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
రెండు వేల ఆరు వందల యాభై అయితే మీకు పద్దెనిమిది యాభై పడుతుంది మేడం.
వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఇవిగోండి మేడం, కలర్స్ వచ్చేసి వస్తాయి మేడం.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
హ్మ్.
మీకు టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది చూడండి మేడం. టెంపుల్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే. పళ్ళు.
పళ్ళు నెమలికంఠం కలర్కి బ్లూ బ్లూ పళ్ళు, బ్లౌజు బ్లౌజ్ పింక్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది మేడం.
ఓకే. కాస్ట్?
కాస్ట్ వచ్చి
ఓకే.
పదకొండు వందలు పడుతుంది. రెండు వేల రెండు వందలు ఆఫర్ పోను పదకొండు వందలు పడుతుంది.
హ్మ్.
పళ్ళు, బ్లౌజు, శారీ.
ఓకే. ఓకే. అవి?
ఇందులో ఉప్పాడ పదకొండు వందలు. ఇవన్నీ కలర్స్. వేల రెండు వందలు ఆఫర్ పోను పదకొండు యాభై పడుతుంది. పళ్ళు, Blouse, Sari.
హ్మ్. okay. Orange వచ్చింది.
ఆరెంజ్
ఎంత మేడం శారీ?
పదకొండు వందల యాభై పడుతుంది.
ఓకే.
వీటిలో కలర్
సాఫ్ట్ పట్టు.
కోయంబత్తూర్ సాఫ్ట్ పట్టు
హ్మ్.
మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు. ఆఫర్ పోను రెండు వేల ఆరు వందల యాభై పడుతుంది. పళ్ళు, Blouse blouse
హ్మ్. okay.
Five పడుతుంది.
ఏం పట్టు?
సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు.
శారీ కలరు, పళ్ళు, బ్లౌజ్ వేల ఆరు వందల నలభై రూపాయలు.
హ్మ్.
ఆఫర్ పోను రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే.
అవన్నీ కలర్.
ఏం శారీస్ మేడం?
ధర్మవరం పట్టు వస్తుంది. ఇలా వచ్చేసి ధర్మవరం పట్టు వస్తుంది.
ధర్మవరం పట్టు. హ్మ్.
పదమూడు పదిహేను వందల నుండి రెండు వేల వరకు ఉంటుంది మేడం. ఇలా వచ్చేసి కుప్పడం స్టైల్ వస్తుంది.
హ్మ్.
పన్నెండు వందల నుండి పద్నాలుగు వందల వరకు ఉంది. ఇలా వచ్చేసి బెనారస్ పట్టు పదిహేను వందల నుండి రెండు వేల లోపు ఉంటాయి.
ఓకే.
వచ్చేసి టిష్యూ టైప్.
పదిహేను వందల నుండి రెండు వేలు దాకా. ఓకే.
ఇలా ధర్మవరం పట్టు వస్తుంది.
హ్మ్.
ఈ స్టైల్ వచ్చేసి పదిహేను వందలు పడుతుంది. రెండు వేల రూపాయల శారీ పదిహేను వందలు పడుతుంది.
పదిహేను వందలు.
ఇలా వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్.
హ్మ్. ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే.
వచ్చేసి ధర్మవరంలోనే టిష్యూ టైప్ వస్తుంది మేడం. ఇది ప్రజెంట్ టిష్యూ టైప్ వస్తుంది.
ధర్మవరంలో టిష్యూ. ఓకే.
ఇలా వచ్చేసి ప్రజెంట్ ట్రెండీ శారీస్ అనమాట ఇవి.
హ్మ్.
ఇలా వచ్చేసి మూడు వేల ఐదు వందలు ఇవి మూడు వేల ఐదు వందల రూపాయల శారీ పదిహేడు యాభై పడుతుంది.
ఓకే.
పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, జకా టైప్.
ఓకే.
వీటికల్లా కాంట్రాస్ట్ పన్నెండు వందల నుండి పద్నాలుగు వందల వరకు ఉంటాయి.
పన్నెండు వందల నుండి పద్నాలుగు వందల దాకా.
పద్నాలుగు వందలు
ఓకే. అది
డబల్ షేడ్ వస్తుంది. స్టోన్ వర్క్ వచ్చేసి పదమూడు వందలు పడుతుంది.
హ్మ్.
ప్లెయిన్ వచ్చేసి పన్నెండు వందలు పడుతుంది.
ప్లెయిన్ అయితే పన్నెండు వందలు, స్టోన్ వస్తే పద్నాలుగు వందలు.
పన్నెండు వందలు పద్నాలుగు వందలు.
ఓకే.
ఇలా వచ్చేసి stone design madam. And half వస్తుంది శారీ. శారీ మొత్తం ఇలా బుటీస్ వస్తాయి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బార్డర్ కొంచెం చిన్నదైనా కానీ పట్టు చీరకి ఏమాత్రం తగ్గిపోదు మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది కాంబినేషన్.
ఓకే. బెనారస్ పట్టు. ఓకే.
పదిహేను వందల నుండి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుంది ఈ స్టైల్లో.
హ్మ్.
శారీ ఆల్ ఓవర్ వస్తుంది మేడం. గోల్డ్ డిజైన్, గోల్డ్ కింద మెరూన్ కాంబినేషన్ వస్తుంది.
హ్మ్.
పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ఇలా జక్కట్ టైప్ వస్తుంది మేడం డిజైన్.
ఓకే. ఓకే.
శారీ బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. కల్నాకు డబల్ షేడ్ వస్తుంది. బెనారస్లోని కట్ బోర్డర్ అనమాట.
హ్మ్.
Present trend cut border.
హ్మ్. Butterfly design వచ్చింది.
Sari మొత్తం పట్టు స్టైల్ మేడం ఇది.
హ్మ్. ఓకే.
ఇలా వచ్చేసి పళ్ళు మేడం.
హ్మ్.
ఇలా వచ్చేసి బార్డర్, బ్లౌజ్ ఇది.
ఓకే.
సో కట్ బార్డర్ వస్తుంది.
హ్మ్.
శారీ చాలా బాగుంటుంది మేడం, లైట్ వెయిట్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ బ్రైడల్ లుక్.